Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే నేను చికెన్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే పావు కేజీ చికెన్ తీసుకున్నాను, అది కూడా బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దానిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను స్పూనున్నర ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే నా స్టైల్లో చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను గరం మసాలా పొడి కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఈ గరం మసాలా పొడి వచ్చేసి నేను షాప్లోనే తీసుకున్నాను. మనకి షాపుల్లో కూడా అవైలబుల్ ఉంటుంది గరం మసాలా పొడి. అది ఒక స్పూన్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చికెన్ మసాలా పొడి. ఈ చికెన్ మసాలా పొడి అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. నేను చికెన్ గ్రేవీలోకి, చికెన్ కర్రీలోకి నేను ఇంట్లో తయారు చేసుకున్న ఈ చికెన్ మసాలా పొడినే యూస్ చేస్తాను. అలాగే ఒక స్పూను చికెన్ మసాలా పొడి కూడా వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక స్పూను శనగపిండి, నేను ఒక స్పూనే వేసుకుంటున్నాను. చికెన్ ఎందుకంటే పావు కేజీ ఉంది కదా, అందుకే ఒక స్పూనే వేసుకుంటున్నాను. మనం ఎక్కువ పిండి వేసుకున్నాము అంటే పైన ముక్కల పైన ఎక్కువ ఈ బ్యాటర్ ఎక్కువగా ఉంటుంది, అందుకని ఒక స్పూనే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కార్న్ ఫ్లోర్, నేను స్పూన్స్ డిఫరెంట్గా ఉన్నాయి కదా, ఇందాక శనగపిండి కొంచెం పెద్ద స్పూన్తో తీసుకున్నాను, కార్న్ఫ్లోర్ ఈ స్పూన్తో తీసుకున్నాను, అందుకని టూ స్పూన్స్తో తీసుకున్నాను. క్వాంటిటీ వచ్చేసి ఒక స్పూనే ఉంటుంది కార్న్ఫ్లోరు. ఇక్కడ వచ్చేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను, రుచికి సరిపడా కారం కూడా వేసుకుంటున్నాను. మనము ఈ ఈ కారం బదులు కాశ్మీర్ చిల్లీ పౌడర్ అని మనకి మార్కెట్లో దొరుకుతుంది, అది తీసుకొచ్చుకున్నాము అంటే మనకి రెస్టారెంట్ స్టైల్లో రెడ్ కలర్లో ఉంటుంది. లేదు అంటే మన ఇంట్లో ఉన్న కారమైనా వేసేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉన్న కారాన్నే వేసుకున్నాను. ఇక్కడైతే నేను ఒక ఎగ్ వేసుకుంటున్నాను. ఎగ్ వేయటం వలన ఏంటంటే మనకి చికెన్ ముక్కలకున్న బ్యాటర్ అనేది నూనెలో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది, చక్కగా కుక్ అవుతుంది, ముక్క కూడా సాఫ్ట్గా ఉంటుంది, లోపల చాలా బాగుంటుంది. ఎగ్ వేయటం వలన ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మరసంది నేను వీడియో అనేది యాడ్ చేయడం మర్చిపోయాను. నిమ్మరసం కూడా ఒక స్పూను నిమ్మరసం కూడా వేసుకొని ఇవంతా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం మ్యారినేషన్కి పక్కన పెట్టేసుకున్నాము అంటే ముక్కలకంతా బాగా పడుతుంది, చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఈ విధంగా మొత్తం కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఈవినింగ్ స్నాక్స్లా కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. చూడండి, ఈ విధంగా మ్యారినేట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక థర్టీ మినిట్స్ అయింది. అయిన తర్వాత మరలా మనం ఒకసారి మొత్తం కళాయి తిప్పుకోవాలి. కళాయి తిప్పుకోవటం వలన పిండి అనేది ముక్కలకి చక్కగా పడుతుంది. ఇక్కడ నేను బాండీలో కొంచెం నూనె తీసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే మనము డీప్ ఫ్రై చేసిన చికెన్ ఆయిల్ మరలా మనం యూజ్ చేయం కాబట్టి నేనైతే చాలా తక్కువ డీప్ ఫ్రైకి తీసుకున్నాను. కొన్ని కొన్ని ముక్కలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఎగ్ వేసుకున్నాం కాబట్టి మనకనేది బాగా నురగ వస్తుంది. సో ఏమీ కాదు, బాగా కుక్ అవుతుంది. ఎగ్ వల్ల ఏంటంటే బాగా నురగలాగా కనిపిస్తుంది. ఎగ్ వేయకపోయినా ఇలా నురగ రాదు, మామూలుగానే వస్తుంది. నేను ఎగ్ వేసుకున్నాను కాబట్టి ఇలా తెల్లగా నురగలాగా వస్తుంది. కుక్ అయిన తర్వాత బాగుంటుంది. నేను ఈ డీప్ ఫ్రైకి వాడే నూనె మరలా మనము యూస్ చేయం కాబట్టి నేనైతే చాలా తక్కువగానే తీసుకున్నాను. అది మీ ఇష్టం, కొంతమంది వాడతారు, కొంతమంది వాడరు. నేనైతే యూస్ చేయను, కొంచెమే తీసుకున్నాను. అందుకనే కొన్ని కొన్ని ముక్కలు మాత్రమే వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ముక్కల్ని కదిలించద్దు, ఒక టూ త్రీ మినిట్స్ కదిలించకుండా తర్వాత ముక్కల్ని ఇలా కదులుపుకున్నాము అంటే ఆ ముక్కలకున్న గ్రేవీ అనేది విడిపోకుండా ఉంటుంది. మనం వేయంగానే కలుపుకున్నామంటే ఆ ముక్కలకున్న గ్రేవీ విడిపోయి ముక్కలకు అనేది కనిపించదు. అలా ఒక టూ మినిట్స్ వదిలేసేసి ముక్కల్ని తిప్పుకున్నామంటే చక్కగా ముక్కలకి పట్టేసి చాలా బాగుంటుంది. ఇవి మనకి రెడ్ కలర్లోకి అదే అండి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనము సిమ్లోనే పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే ముక్కలు అనేవి లోపల వరకు కుక్ అవుతుంది. అందుకని సిమ్లో పెట్టుకొని చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నామంటే లోపల ముక్క అనేది ఒక్కొక్కసారి కుక్ అవ్వకపోవచ్చు. అందుకని చెప్పేసి సిమ్లోనే పెట్టుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక పేపర్ వేసుకొని ప్లేట్లో ఒక పేపర్ వేసుకొని ఇలా దాంట్లో వేసుకున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఆ పేపర్ అనేది పీల్ చేస్తుంది కాబట్టి పేపర్ లేకపోయినా ఏమీ కాదు. నాకైతే ఆయిల్ ఎక్కువగా ఏమీ తీయలేదు, బాగానే ఉంది.
అవి పూర్తయిన తర్వాత మిగతావి కూడా ఈ విధంగా వేసుకొని మిగతా అవన్నీ కూడా ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చాయి. Sunday రోజు నేనైతే ఇలా చికెన్ పకోడీ చేసుకున్నాను. అలాగే చికెన్ గ్రేవీ, బగారా రైస్ చేసుకొని Sunday రోజు అయితే మేము ఈ విధంగా స్పెషల్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ని Subscribe చేసుకోండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తుంటే Subscribe చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వలన వేరే వాళ్ళకు కూడా ఈ వీడియోస్ అనేవి వెళ్తాయి. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి చికెన్ పకోడీ. నేనైతే ఇలా పెద్ద పెద్ద పీసులుగానే కట్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే ఇంకొంచెం చిన్న పీసులుగా కట్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే ఇలా పెద్ద పీసులుగా కొట్టించుకొచ్చాము షాప్లో. చాలా బాగా వచ్చాయి, చాలా బాగుంది కూడాను. ఒకసారి ట్రై చేయండి. మీకు పచ్చిమిర్చి ఇష్టము అనుకుంటే ఇలా కుక్ అయ్యేటప్పుడే పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో వేసేసుకొని కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా వేసుకున్నామంటే మనకి ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది మనకు బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయలు మనం తినొచ్చు. అంటే స్పైసీగా తినాలి అనుకున్న వాళ్ళు, మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి మేము స్పైసీ తక్కువగా వేసుకున్నానని ఇలా చిల్లీస్ వేసుకున్నాను. మనము చిల్లీ కూడా మధ్యలో యాడ్ చేసుకుంటే స్పైసీగా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా, లోపల చికెను పైన క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you.